Carrot తినని పిల్లల కోసం, అలాగే ఒక హెల్తీ వేలో పిల్లలకి మంచి ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వాలనుకుంటే ఈ saggubiyyam carrot payasam చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. saggubiyyam కూడా ఒంటికి చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది. మాకు ఇక్కడ పాలు అనేవి ఇలా బాటిల్స్లో దొరుకుతాయి. మేము 1 వీక్ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. పాపకి నైట్ పడుకునే ముందే నేను పాలు కాచేస్తాను. మామూలుగా అయితే అసలు పాలు ఇవ్వను. తను తాగుతా అంటేనే నేను కాచి హాఫ్ గ్లాస్ ఇస్తాను అంతే. లేకుంటే అస్సలు ఫోర్స్ చేయను తాగమని. ఎందుకంటే బాటిల్స్లో వచ్చిన స్టోరేజ్ మిల్క్ స్టోరేజ్ మిల్క్ లాగే, వాళ్ళంతా Fresh మిల్క్ అని పైన నేమ్ ట్యాగ్ రాసినా సరే. మిల్క్ నుంచి వచ్చే కాల్షియంని నేను రాగి జావగా కానీ లేదా నువ్వుల లడ్డూలా కానీ ఈ విధంగా కవర్ చేస్తూ ఉంటాను. మిల్క్ తాగితేనే కాల్షియం వస్తుందని కాదు, మనకి న్యాచురల్గా దొరికే వాటిలో చాలా కాల్షియం వచ్చే వాల్యూస్ ఉన్న ఫుడ్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్లో చాలా షార్ట్స్లో నేను పోస్ట్ చేశాను, నువ్వుల లడ్డూలు కానీ, మఖానా లడ్డు కానీ, అంజీర్ లడ్డు కానీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి షార్ట్లో చూడండి. ఆ లడ్డూస్ మీ పిల్లలకు కూడా ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా Payasam కోసం కొద్దిగా నెయ్యి వేసుకుని carrot తురుము వేసుకుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. దాని తర్వాత ముందుగానే ఒక గంట పాటు నానబెట్టుకున్న saggubiyyamని ఇందులో యాడ్ చేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనిచ్చుకున్నాను. కొద్దిగా యాలకులు వేసి కూడా ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికి లోపల మనకి పాలు కాకపోయినాయి కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. మీరు డైరెక్ట్గా పాలలోనే saggubiyyam ఉడికించుకోవచ్చు. ఇది ఫుల్ ఫ్యాట్ మిల్క్ కాబట్టి త్వరగా చిక్కబడిపోతుంది. సో అందుకే నేను ముందుగా కొద్దిగా వాటర్ వేసుకుని కుక్ చేసుకున్నాను saggubiyyamని, ఈజీగా ఉడికిపోతుంది అని. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. దాని తర్వాత ఇది బాగా మరిగిపోయిన తర్వాత బ్రౌన్ షుగర్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. మీరు బెల్లం యాడ్ చేసుకోవాలి అంటే saggubiyyam payasam చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు బెల్లంని యాడ్ చేసుకోండి. లాస్ట్లో బాగా వేయించిన జీడిపప్పు కిస్మిస్ని ఇందులో యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు కొద్దిగా పలుచగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మళ్ళీ చల్లారిపోయిందంటే మనకి Payasam చిక్కబడిపోతుంది. చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రావగానే ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. saggubiyyam జావ కాసిచ్చినా వాళ్ళు తినరు, కానీ ఈ విధంగా Payasam చేసి పెట్టండి, చాలా ఇష్టంతో తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కావాలన్నా, vlogs కావాలన్నా కామెంట్ చేయండి. Thanks for watching.